నేనేం చేసినా అమ్మ?
ఆ, నువ్వే కదా ఇట్లా
Hello guys, welcome back to my channel, welcome back to one more vlog.
నేను ఆడ మంచిగా ఉన్నా.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఈ ప్లేస్కి వెళ్ళాలని చెప్పి. ఫస్ట్ బ్రాంచ్ అయితే మన వాల్యూస్ ఉంది పటాన్ చెరువులో ఉంది కదా. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం చాలా దూరం కదా, మళ్ళీ ఫ్యామిలీ అందరం వెళ్ళాల్సి వస్తుందని చెప్పి ఇన్ని రోజులైతే వెళ్ళకుండా ఆపేసాము. ఆ దేవుడు విన్నాడో ఏంటో, ఇంకా మన దగ్గరలో అయితే ఒకటి ఓపెన్ చేసేసాడు అనమాట. నాచారంలో కొత్తగా వాల్యూస్ అని ఓపెన్ అయింది కదా, అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా యాక్చువల్గా ఇదైతే ఓపెన్ అయింది నవంబర్ ట్వంటీ ఎయిత్, బట్ మనం కొంచెం టైం ఇచ్చి ఒక డిసెంబర్ సెకండ్కి అట్లా వెళ్ళామన్నమాట. అప్పటికి కూడా చాలా అంటే చాలా రష్ ఉండే. అంతగా డిస్కౌంట్స్ ఏమున్నాయబ్బా అని అనుకున్నాను. ఈ ప్రమోషన్స్ అవన్నీ చూసి నేను కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను అనమాట. అంటే బాగా డిస్కౌంట్స్ ఉంటాయి, బాగా షాపింగ్ చేయొచ్చు అని చెప్పి. బట్ నాకైతే ఫైనల్గా ఏమనిపించింది అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ నాకు లోపలికి వెళ్ళగానే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే చాలా అంటే చాలా క్లమ్జీగా ఉండే, ఎటు సైడ్ వెళ్ళాలో అస్సలు అర్థం అవ్వట్లేదు అనమాట. ఇంకా సరే అని చెప్పి అలా ముందుకు వెళ్ళేసరికి మనకి కావాల్సిన గ్రాసరీస్ అవన్నీ కనిపించాయి. ఇంకా ఇంట్లో కావాల్సినవి కూడా ఎలానో ఉన్నాయి కదా అని చెప్పి కొన్ని అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ బాగా డిస్కౌంట్స్ ఉన్నవి ఏమన్నా ఉన్నాయంటే అవి స్టీల్వే అనమాట. స్టీల్ సామాన్లు చాలా వరకు బై వన్ గెట్ వన్ ఉన్నాయి. కాకపోతే కాస్ట్ కూడా అలానే ఉంది. అంటే రేట్ అలానే పెట్టి బై వన్ గెట్ వన్ ఇచ్చారేమో అనిపించింది నాకు. అంతగా వర్త్ it అని అయితే నాకు అనిపించలేదు. మాక్సిమం మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయన్నమాట. హోమ్ నీడ్స్ కానివ్వండి, ఎసెన్షియల్స్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ దేనికి పెట్టారో నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఏమున్నాయి, సెకండ్ ఫ్లోర్ మొత్తం ఏమున్నాయి అవి కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మన జున్నుగాడికి బాల్స్ పిచ్చి ఉంది కాబట్టి బాల్స్ కనిపించగానే ఇంకా ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతాడు అనమాట. ఎంత దూరంలో ఉన్నా కానీ బాల్స్ అయితే కనిపించేస్తాయి. నెక్స్ట్ అయితే క్రాకరీ సెక్షన్కి వచ్చాము. అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే అన్నీ వస్తూనే ఉన్నాయి. కాకపోతే నాకైతే ఏవి తీసుకోవాలనిపించలేదు. ఎందుకంటే లోపలికి రాగానే నాకు షాక్ తగిలింది కాబట్టి ఇంకా అసలు తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదు. కాకపోతే ఇక్కడ నేనైతే ఒక బౌల్స్ తీసుకున్నాను. ఆ బౌల్స్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
కాళ్ళకు చెప్పులు వదిలేసి ఆ పక్క చెప్పులు తీసుకున్నాను.
ఇంకా ఇటు సైడ్ మొత్తం లగేజ్ బ్యాగ్స్ అనమాట. సో లగేజ్ బ్యాగ్స్ మీద కూడా చాలా వరకు డిస్కౌంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అట్లా. కిందనే మెన్స్ చెప్పులు కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా డిస్కౌంట్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా లాస్ట్కి వచ్చేస్తే మనకి మొత్తం ఫర్నిషింగ్ అనమాట. అంటే కర్టైన్స్ లేదంటే డోర్ మ్యాట్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ చూసిన తర్వాత సరే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఏం పెట్టారో చూద్దామని చెప్పేసి నేను మా అమ్మ అయితే పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఒకటి అడ్వాంటేజ్, ముసలి వాళ్ళు లేదంటే కొంచెం ఏజ్డ్ అయిన వాళ్ళకి ఎస్కలేటర్స్ ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ నుంచే ఉన్నాయి. స్టార్టింగ్లో చూసింటే మీకు అర్థమవుతుంది. బట్ ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా హెవీ ఉన్నాయనిపించింది నాకు. అస్సలు అంటే అస్సలు వర్త్ it కాదు. ఎందుకంటే దీనికంటే మనము జూడియో, డీమార్ట్ ఇట్లాంటి వాటిలోనే బాగుంటుందేమో అని నా పర్సనల్ ఒపీనియన్.
నేను ఇన్ని రోజుల నుంచి పెట్టుకున్న హోప్స్ అన్నీ ఒక్కసారి మొత్తం కింద పడిపోయినట్టు అనిపించింది నాకైతే. అస్సలు అంటే అస్సలు మంచిగా అనిపించలేదు అనమాట. ఎందుకో మరి ప్రైజెస్ వల్లనో లేదంటే ఆ డే మొత్తం అలానే ఉందో నాకైతే అర్థం కాలేదు. కానీ బట్ నాకైతే అంత బాగా అనిపించలేదు. దీనికంటే నార్మల్గా మనం ఎప్పుడు వెళ్ళే డీమార్ట్, విశాల్ మార్ట్ ఇవే బెటర్ ఏమో అనిపించింది. ప్రైజెస్ కూడా చాలా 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 హెవీ ఉన్నాయి. లేడీస్ వేర్ కానివ్వండి, మెన్స్ వేర్ కానివ్వండి, అవన్నీ కూడా. సో అందుకని చెప్పి ఎక్కువ టైం కూడా అక్కడ ఉండలేదు. ఇంకా మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి అసలు కుదరలేదు కూడా చాలాసేపు ఉండడానికి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం లేడీస్ సెక్షనే, మొత్తం అన్ని టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ లేదంటే లెహెంగాస్, శారీస్, కుర్తీస్, జీన్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చేస్తే మొత్తం మెన్స్ వేర్ అనమాట, మెన్స్ అండ్ కిడ్స్ది. కిడ్స్ అయితే ఇక్కడ షర్ట్స్ ఇంకా టీ షర్ట్స్ మీద బై వన్ గెట్ వన్ ఉందన్నమాట, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెన్స్ సెక్షన్లో కూడా చాలా వరకు అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. కాకపోతే అంటే మనకి ఏ బ్రాండ్ కావాలో అది ఈజీగా దొరికేస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే ఒక్కొక్క దాంట్లో అంటే ఒక్కొక్క ఫ్లోర్కి ఒక ten to twelve billing counters ఉన్నాయన్నమాట. ఇది చాలా బెటర్ అనిపించింది, ఎందుకంటే ఎక్కువసేపు లైన్లో వెయిట్ చేసే పని లేకుండా మంచిగా అయిపోతుంది అన్నమాట తొందరగా బిల్డింగ్. నార్మల్గా వాటిని తీసుకుంటే మనము బిల్డింగ్ కోసమే చాలా టైం వేస్ట్ అవుతుంది కదా, అది గుర్తు పెట్టుకొని మరి వీళ్ళు ఇలా డిజైన్ చేశారేమో కానీ ఇది ఒక్కటి మాత్రం చాలా అడ్వాంటేజ్. నెక్స్ట్ అయితే ఇక్కడ మెన్స్ వేర్ మొత్తం చూసామన్నమాట. దాంట్లో కూడా నాకు అసలు ఏం నచ్చలేదు. ఇంకా వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి కింద అయితే కొన్ని గ్రాసరీస్ ఇంకా ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి ఇట్లా ఎస్కలేటర్స్ ఉన్నాయన్నమాట. సో ఎస్కలేటర్స్ పెట్టడం వల్ల చాలా బెటర్ అనిపించింది నాకు. అంటే ఎక్కువసేపు నడవడం లేకుండా మంచిగా ఈజీగా వెళ్ళిపోతుంది. షాపింగ్లో మనకి ఏంటి తిరిగి తిరిగి అలసిపోతాం కాబట్టి ఇంకా స్టెప్స్ కూడా దిగాలంటే అస్సలు ఇంట్రెస్ట్ చూపించము. అందుకని చెప్పి వీళ్ళు బాగానే ప్లాన్ చేశారు ఇట్లా. ఇంకా సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. నాకైతే అసలు ఫస్ట్ ఫ్లోర్లో ఉండాలనే అనిపించలేదు, ఎందుకో మరి ఆ హెవీ ప్రైజెస్ వలనో ఏమో. ఇప్పుడు నార్మల్గా మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏంటంటే ఏదైనా మనం ఫస్ట్ చూడగానే కొంచెం రేట్ తక్కువ అనిపించిందంటే సరే తీసుకోవడానికి ఇంకా ఎనర్జీ వస్తుంది. అలా కాకుండా మనం ఫస్ట్ పట్టుకున్నదే ఎక్కువ రేట్ అయిపోయింది అనుకోండి, ఇంకా తర్వాత చూసే మూడు ఉత్సాహం అన్నీ నాశనం అయిపోతాయి, సర్వనాశనం. అందుకని చెప్పి నాకైతే అసలు ఏం షాపింగ్ చేయాలనిపించలేదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ చూపించారు కదా ground floor, first floor, second ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ. ఆ డిస్క్రిప్షన్స్ అంతా స్టార్టింగ్లో పెడితే ఎవరికైనా అర్థమవుతుంది. ఇట్లా దిగే దగ్గర పెడితే ఎగ్జిట్ దగ్గర ఎవరికి తెలుస్తుంది చెప్పండి. అదైతే నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఇంకా మొత్తానికైతే మీరు నా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది మీకు నేను ఎంత డిసప్పాయింటెడ్ అయిపోయాను అని చెప్పి. చాలా వెయిట్ చేశాను వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి, కానీ మొత్తానికైతే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ ప్లాన్ మొత్తం. ఇంకా సరే అని కింద బిల్డింగ్ దగ్గరకు వచ్చినప్పుడు నాకైతే ఇటు సైడ్ డైరీ ప్రోడక్ట్స్ కనిపించాయి అనమాట. ఓకే ఇటు సైడ్ చూడలేదు కదా ఒకసారి లుక్ వేద్దామని చెప్పేసి ఇటు సైడ్ వెళ్ళాను.
ఇక్కడైతే కొంచెం పర్వాలేదని చెప్పొచ్చు. అంటే బై వన్ గెట్ వన్లో ఉన్నాయన్నమాట మనకి ప్లమ్ కేక్స్ లేదంటే బాదం పాలు ఇట్లాంటివన్నీ. సో ఇక్కడ నుంచి అయితే ఒక బాదం పాలు తీసుకున్నాము నార్మల్గా, ఇంకా దాహం వేస్తుందని చెప్పేసి. నెక్స్ట్ అయితే బ్రెడ్స్, పావు బాజీ లేకపోతే బర్గర్ బన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. కొంచెం ఆఫర్ అయితే పెట్టారు, బట్ ప్రైజెస్ అయితే తక్ చాలా తక్కువ అనుకుని వెళ్ళారంటే మాత్రం చాలా disappoint అయిపోతారు. ఏదో నార్మల్గా అలా వెళ్ళి చూసి కొనుక్కుంటే ఓకే, కానీ ఎక్కువ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. ఇంకా మొత్తానికైతే మేము డైరీ ప్రోడక్ట్స్ సైడ్ వచ్చేసి ఇవన్నీ చూస్తున్నాం అనమాట. ఇక్కడ స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి, ఇది ఒకటి బెస్ట్ అనిపించింది నాకు. అంటే మిక్స్డ్ స్ప్రౌట్స్, మూంగ్ స్ప్రౌట్స్, ఇంకా మష్రూమ్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఓకే, ఇవి బెటర్ అనిపించింది. ఇంకా ఐస్ క్రీమ్స్ మీద నార్మల్గా మనకి డీమార్ట్లో ఎంత అయితే డిస్కౌంట్ ఉంటుందో అంతే ఉంది. కాకపోతే దీంట్లో ఉన్న ఒకే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం ఒకటే ఫ్లోర్, కింద ఫ్లోర్ ఒక్కటే గ్రాసరీస్కి కాబట్టి పెద్దగా మనకి తిరిగినట్టు ఏం అనిపించదు, అలా వెళ్తూ ఉంటాం కాబట్టి అదొకటే అడ్వాంటేజ్. ఇంకా ఇక్కడ బెలూన్స్ అవన్నీ కనిపించాయి అనమాట. మన వాడికి బెలూన్స్, బాల్స్ ఇట్లాంటివంటే ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి ఒక బెలూన్స్ ప్యాకెట్ కూడా తీసుకున్నాము. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఒకవేళ కార్లో కానీ వెళ్ళాలనుకున్నారంటే ఆ ప్లాన్ క్యాన్సిల్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ అస్సలు పార్కింగ్కి స్పేసే లేదు. అంటే ఇప్పుడైతే ప్లేస్ లేదు, మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. వెళ్ళాలనుకుంటే మాత్రం పబ్లిక్ ట్రాన్స్పోర్టు లేదంటే ఆటోస్ బుక్ చేసుకుని వెళ్ళడం, లేదంటే బైక్ మీద వెళ్ళడం చాలా బెటర్, కంఫర్టబుల్గా ఉంటుంది పార్కింగ్కి కూడా. అట్లా కాదు ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలనుకుంటే మీరు ఒక half an hour to one hour అయితే పార్కింగ్లో వెయిట్ చేయాల్సి వస్తుంది, అంత రష్గా ఉందన్నమాట. ఇంకా వెయిటింగ్ గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు. మనము మెజర్ చేసుకోవడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ లైన్లో నించోవాల్సి వస్తుంది అనమాట. అంత రష్గా ఉంది. మరి అంత తక్కువ ప్రైజెస్ ఏం లేవు, కానీ పెద్దగా కొత్తగా ఓపెన్ అయిన షాప్ కాబట్టి ఇంకా అందరూ ఎగ్జైట్మెంట్ చూపిస్తున్నారనమాట. అందుకే ప్యాకింగ్కే నాకైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది అక్కడ నించొని లైన్లో నించొని ఆ ప్యాకింగ్ చేసుకునే అంతవరకు. ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తే ఒకరైతే ఈ ప్యాకింగ్ దగ్గరే ఉండాలన్నమాట. ఇంట్లో సరుకులు తీసుకోవాలంటే అంత టైం పట్టింది నాకైతే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని జున్నుగాడికి బిస్కెట్స్ అట్లాంటివి ఏమైనా చూద్దామని చెప్పి ఇటు సైడ్ వచ్చాము. లడ్డూస్, పీనట్ చిక్కీస్, ఇంకా సున్నుండలు ఇట్లాంటివన్నీ వాటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా జ్యూసెస్ వీటన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో మనము స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఒక పేపర్ ఇస్తారనమాట వాళ్ళు. ఆ పేపర్లో అయితే క్లియర్గా ఉంటుంది ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, దేని మీద బై వన్ గెట్ వన్ ఉంది, దేని మీద ఎంత డిస్కౌంట్ ఉంది అని చెప్పేసి. ఇక్కడైతే నేను పీనట్ చిక్కీస్ ఇంకా అలానే లడ్డూస్ కూడా కొన్ని తీసుకున్నాను. అండ్ అలానే బన్స్ ఉంటాయి కదా, బన్స్ మీద కూడా చాలా వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఒక్కో దానికైతే బై వన్ గెట్ వన్ ఉంది. ఇంకా కొన్నిటి మీద అయితే మినిమం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట ప్రతి ప్రోడక్ట్ మీద.
ఇంకా అట్లా ఫైనల్గా మనకి ఇంట్లో కావాల్సిన వాటి వరకు మాత్రమే తీసుకొని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. చెప్పాను కదా చాలా బిల్లింగ్ కౌంటర్స్ ఉండడం వల్ల బిల్లింగ్ అయితే తొందరగానే అయిపోయింది. ఇంక ఇక్కడ మన జున్నుగాడు బాల్ చూసాడు అనమాట, ఒకటి కొత్త రకం బాల్, కలర్స్ కలర్స్ వస్తుందని చెప్పి ఇంకా దాన్ని పట్టుకొని అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. బిల్లింగ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ టైమ్స్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా స్వెటర్స్, మంకీ క్యాప్స్ అన్నీ వేసుకొని వెళ్ళండి. సో మొత్తానికైతే ఇదే అనమాట నా పర్సనల్ ఒపీనియన్ ఇది, నేను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అయితే చెప్పట్లేదు. మొత్తానికైతే నాకు అంత వర్త్ it అనిపించలేదు. అంతే మరి ఈ వీడియోకి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం మరి. Bye bye.